Don Media కు స్వాగతం. మన్యం వీరుడు అల్లూరి నూట ఒకటో వర్ధంతి మంగళవారం వెంకటరామన్నగూడెంలోని డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం పరిపాలన భవనంలో అల్లూరి సీతారామరాజు నూట ఒకటో వర్ధంతి కార్యక్రమం జరిగింది. తొలుత విశ్వవిద్యాలయం ఉపకులపతి టి జానకిరాం మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భముగా ఆయన జీవిత విశేషాలను ఉపకులపతి డాక్టర్ టి జానకిరాం తెలియచేస్తూ, సీతారామరాజు యొక్క అకుంఠిత సాహసము, త్యాగదీక్ష, ఏకాగ్రత, సచ్చీలము మనమందరము నేర్చుకొనదగినదని, తప్పనిసరి పరిస్థితులలో అమాయకులైన గిరిజనుల పక్షాన సాయుధ పోరాటం చేసి బ్రిటిష్ పాలకులను గడగడలాడించిన యోధుడు, త్యాగధనుడు అల్లూరి సీతారామరాజని అన్నారు. ఈ స్ఫూర్తితో డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం పందిరిమామిడి, కన్నాపురం, చింతపల్లి, పాడేరు వంటి గిరిజన ప్రాంతాల్లో పరిశోధనా కేంద్రాలు, కృషి విజ్ఞాన కేంద్రాలు ఏర్పాటు చేసి గిరిజన రైతులకు, మహిళలకు, యువకులకు ప్రయోజనకరమైన అనేక కార్యక్రమాలు నిర్వహిస్తుందని ఉపకులపతి సందేశమిచ్చారు. ఈ కార్యక్రమములో registrar doctor B Srinivasulu, dean of horticulture doctor A S Padmavathamma, పరిశోధనా సంచాలకులు డాక్టర్ ఎల్ నారం నాయుడు, పరీక్షల నియంత్రణాధికారి doctor D Venkataswamy, dean of P G studies doctor S Suryakumari, dean of students affairs doctor D R Salomi Sunitha, director of extension doctor E Karunasri, executive engineering Chiranjeevi, deputy registrar Mangaraju, assistant రిజిస్ట్రార్లు PNS Kiran, VCR Srinivas, సూపరింటెండెంట్లు రమేష్ బాబు, బివిఎల్ నారాయణ, బోధన, బోధేనతర సిబ్బంది పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.